తెలంగాణ ప్రజలకు ఆంధ్ర ప్రాంతంతో ఉన్న ఒకే ఏకైక సంబంధం తిరుపతి తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ తిరుపతిలో తలనీళ్ళని సమర్పించుకోవాలి మొక్కుకోవాలనేది రెండు రాష్ట్రాలు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఇది ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒకటే విధంగా ఉండేది రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత డిఫరెన్సెస్ లేకుండా ప్రజలను కలిపింది దానిలో మా ప్రభుత్వంతో పాటు తిరుపతి దేవస్థానం టిటిడి పాలక మండలి కూడా ఎందుకంటే ఏర్పడిన తర్వాత ఎలాంటి డిఫరెన్స్ లేకుండా దర్శనాలు అన్నీ జరిగినాయి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత కూడా కొనసాగింపు జరిగింది కానీ ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే తెలంగాణ సామాన్య ప్రజలకు కానీ తెలంగాణ రాజకీయ నాయకులకు కానీ తెలంగాణకు సంబంధించినటువంటి వ్యాపారవేత్తలకు కానీ ఇక్కడ కొంత డిఫరెన్సెస్ అనేది కనిపిస్తూ ఉంది ఇది మంచి పరిణామం కాదు